నమస్తే, నేను Roja. Welcome to party headquarters. రాజకీయం మనకు కనిపించేదే కాదు, రాజకీయం మనకు వినిపించేదే కాదు. రాజకీయం ఒక అదృశ్య శక్తి, కనిపించని మూడో శక్తి. కాదేది కవితకు అనర్హం అన్నారు కవి. కానీ రాజకీయానికి అతీతం కానిది ఏది ఉండదు. రాజకీయాల్లో ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదు అన్నది ఏది ఉండదు. రాజకీయం అంటే అంతే మరి. దేశ రాజకీయాలు ఒకవైపు, ప్రాంతీయ రాజకీయాలు మరోవైపు. దేశానికి తెలుగు రాష్ట్రాలు రాజకీయ పాఠాలు నేర్పే స్థాయికి వెళ్లాయి. ఏ మూల నుంచి ఏది బ్రేక్ అవుతున్నా తెలుగు రాష్ట్రాల మూలాలుంటున్నాయి. తెలుగు సినిమా దునియాని దున్నేస్తుంటే మన పొలిటికల్ లీడర్లు దేశానికి పాఠాలు చెబుతున్నారు. తమకంటూ ఒక ముద్ర వేసుకుంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జాతీయ పార్టీలతో సహా ప్రాంతీయ పార్టీలు రాజ్యాలేలాయి, ఏలుతున్నాయి కూడా. తిరిగి అధికారాన్ని దక్కించుకోవాలని తహతహలాడుతున్నాయి. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని కుమ్మేయాలని చూస్తుంటే ప్రతిపక్షం సైతం అధికార పార్టీ నుంచి అధికారాన్ని అందుకోవాలని కసిగా పనిచేస్తోంది. ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీ పతాక స్థాయికి యుద్ధం చేరుకుంటే తెలంగాణలో యుద్ధం ఏడాదికే ఊహకందని విధంగా ముందుకు సాగుతోంది. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, పార్టీని విజయ తీరాలకు చేర్చిన రేవంత్ సీఎంగా బాధ్యతలు చేపట్టడం, కాంగ్రెస్ పాత కాపులంతా పదవుల కోసం కళ్ళు కాయలు కాసేలా చూస్తుంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టి అధికారంలోకి రావాలని అటు బీఆర్ఎస్, బీజేపీ తహతహలాడుతున్నాయి. ఇలాంటి ఎన్నో విషయాలను మీ ముందుకు తీసుకొచ్చేందుకు Raj News party headquarters కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఏపీలో టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ ఇతర పార్టీల ఆలోచనలేంటి, ఆయా పార్టీల కార్యాచరణ ఏంటి, చేస్తున్న రాజకీయాలేంటి, వీటన్నింటినీ Raj News ప్రతినిధులు ప్రత్యక్షంగా live ద్వారా మనకు అందిస్తారు. సందర్భం వస్తే ఎవరేమైనా చేస్తారు, ఎలాగైనా రాణిస్తారు, సత్తా చాటుతారు. బెబ్బులి లాంటి వాళ్ళు చిట్టెలుకలైపోతారు, చిట్టెలుకలు పులుల్లా తిరగబడతాయి. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలోనూ పూర్తి ఫోకస్ పెట్టాలని బీజేపీ భావిస్తోంది. తెలంగాణ బీజేపీ నేతలకు కీలక పదవులు కట్టబెట్టిన ఆ పార్టీ ప్రజాభీష్టం మేరకు కార్యక్షేత్రంలోకి దూకాలని నేతలను కోరింది. బీజేపీలో కీలక నేతలందరూ రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తేవడంపై ఫోకస్ పెట్టాలని పార్టీ యోచిస్తోంది. పేరుకు మాత్రమే నేతలుగా ఉన్న వాళ్లను, ఇన్నాళ్లు పదవులు అనుభవించిన వారందరినీ రంగంలోకి దించాలని పార్టీ విశ్వాసంతో ఉంది. బీజేపీలో అత్యున్నత స్థాయి నిర్ణయాధికారం పార్లమెంటరీ బోర్డుకుంటుంది.
ఆ బోర్డులో రాష్ట్ర నేత డాక్టర్ లక్ష్మణ్ ఉండగా కేంద్ర కేబినెట్ మంత్రిగా కిషన్ రెడ్డి, సహాయ మంత్రిగా బండి సంజయ్ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా పలు కీలక పదవుల్లో రాష్ట్ర బీజేపీ నేతలున్నారు. ఇక రాష్ట్రానికి చెందిన ఇద్దరు ముఖ్య నేతలకు గవర్నర్ గిరి కూడా ఇచ్చింది పార్టీ. ఇలా బీజేపీ తెలంగాణ ప్రజల పట్ల, పార్టీ పట్ల సుహృద్భావ వాతావరణంతో ఉందన్న ఫీలింగ్ కలిగించాలని పార్టీ హైకమాండ్ భావిస్తోంది. రాష్ట్ర పార్టీ మొత్తం పరిణామాలను తనకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రాజిరెడ్డి live లో మరిన్ని వివరాలు అందిస్తారు. రాజిరెడ్డి, మహారాష్ట్ర, హర్యానా ఫలితాల తర్వాత బీజేపీ స్ట్రాటజికల్ గా మూవ్ అవుతున్నట్టుగా కనబడుతోంది. తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రావాలన్నదే ధ్యేయంగా స్ట్రాటజీస్ రచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి వాళ్ళ ప్లాన్స్, ఏంటి ఫ్యూచర్ లో ఏ రకంగా వాళ్ళ పార్టీని జనాల్లోకి తీసుకెళ్లాలని యోచిస్తున్నారు?
తెలంగాణలో బీజేపీ నేతలకు కొదవలేదు. ఏమా ఏమి నేతలున్నారు, అగ్రనాయకులున్నారు, ఇతర రాష్ట్రాలకు ఇన్ఛార్జీలుగా చేశారు, సహా ఇన్ఛార్జీలుగా చేశారు. ఎన్నికలు ఏ రాష్ట్రంలో అవుతున్నాయంటే ఆ రాష్ట్రంలోకి ఇన్ఛార్జీలుగా పోతారు, సహా ఇన్ఛార్జీలుగా పోతారు. అంతేకాకుండా ఇక్కడ తెలంగాణలో నుండి కేంద్ర మంత్రి ఉన్నారు, సహాయ మంత్రి ఉన్నారు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ ఉన్నారు. ఇలా చాలా సీనియర్ నేతలు ఉన్నా కానీ పక్క రాష్ట్రాల్లో ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు, వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తారు. కానీ తెలంగాణలో ఎందుకో బెడిసి కొడుతుంది, నేతల మధ్య సమన్వయం లేకుండా పోతుంది, ఎవరికి వారే యమునా తీరుగా ఉంటున్నారు. అందుకే తెలంగాణలో బీజేపీ బలపడడం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువగా వర్గ విభేదాలను, గ్రూపులను పెంచి పోషిస్తుంది తెలంగాణ బీజేపీ. అందుకే ఈ రకంగా తెలంగాణలో బీజేపీ పరిస్థితి మారిపోయింది అనేది కూడా జాతీయ నాయకత్వానికి ఒక నివేదిక వెళ్ళినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే చక్కదిద్దడానికి, చక్కబెట్టడానికి బీజేపీ జాతీయ నాయకత్వం ఇక నేరుగా రంగంలోకి దిగనున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో కర్ణాటకలో గతంలో అధికారంలోకి వచ్చింది, ఇక తెలంగాణలో కూడా అంతే స్కోప్ ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి నేతల అలసత్వము, ఒకరికంటే ఒకరికి పడకపోవడం, ఎవరికి వారు యమునా తీరమై ఉండడము, వర్గాలు గ్రూపులుగా విభేదాలుగా ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. దీనికి చెక్ పెట్టాలనేది కూడా బీజేపీ జాతీయ నాయకత్వం వ్యూహరచన చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో బీజేపీ కేవలం ప్రెస్ మీట్లకే పరిమితమైంది, ఉద్యమాలకు పోరాటాలకు వెళ్ళట్లేదు. కేవలమే ప్రెస్ మీట్లు పెట్టి ఆ తూతూ మంత్రంగా పార్టీని నడిపిస్తున్నారే తప్ప నేతలంతా కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళడం లేరు అనేది కూడా జాతీయ నాయకత్వం గ్రహించినట్టు తెలుస్తుంది. ఇక ఆలస్యం అమృతం విషం అనే విధంగా బీజేపీ జాతీయ నాయకత్వం వ్యూహం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ఇక తెలంగాణలో ఉన్నటువంటి నేతలంతా భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు వీడాలి. ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు, ఇతర రాష్ట్రాల్లో బాధ్యతలు అప్పచెప్పినప్పుడు ఏ రకంగా సక్రమంగా నిర్వహిస్తున్నారో తెలంగాణలో కూడా ఆ రకంగానే సక్రమంగా పనిచేయాలి. అంతేకాకుండా కేడర్లో నూతన ఉత్సాహం నింపాలి అనేది కూడా బీజేపీ రాష్ట్ర నేతలకు జాతీయ నాయకత్వం సూచించబోతున్నట్టు తెలుస్తుంది.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం చే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పైన, పదమూడు పథకాల పైన అమలు జరగకపోతే ఇక్కడ ఉద్యమాలు, పోరాటాలు చేయవలసినటువంటి బీజేపీ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది అనేది కూడా జాతీయ నాయకత్వం గ్రహించినట్లు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక నుండి అలసత్వం ప్రదర్శించకూడదు, అందరూ ఏకతాటిపైన నడవాలి, ఒకే గొంతుకగా ఉండాలి, ఒకే మాట మీద ఉండాలి. ఇక ఆ అధికార కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టడానికి వ్యూహాలు, ప్రతి వ్యూహాలు రచించాలి అనే దానిలో ఆ జాతీయ నాయకత్వం దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. వేరే రాష్ట్రాల్లో బాధ్యతలు తీసుకొని సక్రమంగా నిర్వహించినప్పుడు తెలంగాణలో ఎందుకు నిర్వర్తించడం లేదు అనేది కూడా బీజేపీ జాతీయ నాయకత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది.
అయితే అయితే రాజిరెడ్డి
ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న నేతలంతా కూడా పెద్ద నేతలే. దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికన్నా ఇక్కడ ఉన్నటువంటి లీడర్లంతా ఫేమస్ లీడర్లే. కానీ ఎవరి దారి వారి అన్న విధంగా ఉండడం వల్లనే బీజేపీ గందరగోళంగా ఉందని అంటున్నారు రోజా.
రాజిరెడ్డి ఇంకొక విషయం ఏంటంటే బీజేపీని కనుక చూస్తే ప్రభుత్వంకి ప్రధాన ప్రతిపక్షం ఎప్పుడైతే ప్రభుత్వ వైఫల్యాలని టార్గెట్ చేసి వాళ్ళు నిరసనలో లేకపోతే ధర్నాలో ఏవో చేస్తున్నప్పుడు అప్పుడు వీళ్ళు మేమున్నామని ముందుకొస్తారు తప్ప ఇష్యూ బేస్డ్గా ఎప్పుడూ కూడా పోరాటాల్లో స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజల కోసం పాటుపడినట్టుగా బీజేపీ లేదు అనేటువంటి ఒక వాదన ఉంది. దీనిపై మీరేమంటారు?
ఖచ్చితంగా ఇష్యూ బేస్డ్ మీద పోరాటంలో విఫలమైంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలు అమలు కాకపోతే ప్రజల పక్షాన ప్రజ ప్రజల గొంతుకై ప్రజలకు బాసటై నిలవవలసినటువంటి బీజేపీ ఆ రకంగా ముందుకెళ్లడం లేదు. కేవలం ప్రెస్ మీట్లకే పరిమితం అవుతుంది అనేది కూడా విమర్శలు వినబడుతున్నాయి. కేవలం ఆ రెండు మూడు ప్రోగ్రామ్స్ దాకా తప్ప పెద్దగా ప్రోగ్రామ్ చేసినటువంటి దాఖలు లేదు. మూసీ ప్రక్షాళనకి అడ్డుకోవడం, మూసీ ప్రక్షాళనకు మేము ఆ సిద్ధంగా ఉన్నాము, మూసీ ప్రక్షాళనను మేము వ్యతిరేకించట్లేదు అని అక్కడ నిద్రలు చేశారు. పేదల ఇల్లు కూలగొట్టద్దు అనేది కూడా ఒక నిద్రలు చేసిన ప్రోగ్రాం ఒకటి ఉంది. అంతేకాకుండా రైతుల సమస్యలపైన ఒక దీక్ష చేసినటువంటి ప్రోగ్రాం ఉంది. కానీ మిగతా వాటిలో కూడా ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలకు వెళ్ళట్లేదు, ఇష్యూ బేస్డ్ మీద పోరాటం చేయట్లేదు, ఇష్యూ బేస్డ్ మీద ఉద్యమాలు చేయట్లేదు. అదేవిధంగా అధికార కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కూడా ఇరుకున పెట్టట్లేదు అనేది కూడా జాతీయ నాయకత్వం గ్రహించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ విమర్శించినప్పుడు ప్రతి కౌంటర్లు కూడా గట్టిగా ఇవ్వడం లేదు. కేవలము ఆ సమయం అయిపోయిన తర్వాత ఇవాళ మాట్లాడితే ఒకటి రెండు రోజుల తర్వాత మాట్లాడడము, ఒక గట్టి ప్రతిపక్ష పార్టీగా ఒక గుర్తింపు బీజేపీకి రావట్లేదు. నేతలంతా కూడా నిద్రావస్థలో ఉన్నారు. ఈ నిద్రావస్థను వేడాలి, యాక్టివ్ కావాలి, బీజేపీకి నూతన ఉత్సాహం తేవాలి. తెలంగాణలో యువత అంతా కూడా బీజేపీకి కలిసి వస్తానన్నా కానీ బీజేపీ అది క్యాచ్ చేసుకోవట్లేదు. అదేవిధంగా బీజేపీ తెలంగాణలో కూడా ఎప్పుడు అధికారంలోకి రాలేదు. అంతేకాకుండా కేంద్రంలో ఉన్నటువంటి పథకాలు తెలంగాణకు వస్తున్నా కానీ కేంద్రం నుంచి ఏ ఏ పథకాలు రాష్ట్రానికి వస్తున్నాయని కూడా చెప్పుకోవట్లేదు. ఓ వైపు ఏమో ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, మరోవైపు ఏమో అగ్రనేతలను మోడీని, అమిత్ షాను విమర్శించినా కానీ ఘాటుగా అంత విమర్శించాలు చేయలేక ప్రతి విమర్శలు చేయలేకపోతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వచ్చేటువంటి సంక్షేమ పథకాలను కూడా ఏవేవి వస్తున్నాయి, ఏవేవి స్కీములు అందిస్తున్నాయి అనేది కూడా చెప్పుకోలేకపోతున్నారు. రాష్ట్రంలో మాత్రం చెప్పుకోవడానికి పెద్ద పెద్ద నాయకులు ఉన్నా కానీ ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప పార్టీని బలోపేతం చేయడము, క్యాడర్లో ఉత్సాహం నింపడము చేయట్లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి రోజా.
ఎగ్జాక్ట్లీ రాజిరెడ్డి, మీరు చెప్పినట్టుగా యా ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టుగా ఎప్పుడైతే బీజేపీ ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు, అలాగే విమర్శలు కూడా జనాల్లోంచి వచ్చేటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎప్పుడైతే వీళ్ళు గట్టిగా చూపించలేకపోతున్నారో, అక్కడ ఫెయిల్ అవుతున్నారో, అప్పుడు ఆబ్వియస్గా బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటే, రెండు పార్టీలు కూడా ఒకటే కాబట్టి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అనేది జనాల్లోకి బాగా తీసుకెళ్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే అంది వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి, కానీ అలాంటి అంది వచ్చిన అవకాశాన్ని కూడా చేజేతులారా బీజేపీ చెడగొట్టుకుంటుంది అనేది కూడా కార్యకర్తల్లో, పార్టీ నేతల్లో, బీజేపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాలేదు. అటు బీఆర్ఎస్ అధికారంలో పది సంవత్సరాలు ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది. అటు గతంలో బీఆర్ఎస్ హామీలు ఇచ్చింది, హామీలను కొన్నింటిని విస్మరించింది. అదేవిధంగా కాంగ్రెస్ హామీలు ఇచ్చింది, ఆ హామీలు ఇంత కొన్ని అమలు చేశాయి, కొన్ని అమలు చేయలేదు. వాటిని ఎండగట్టడంలో రెండు పార్టీలు రెండు దొండు దొండే అని ఎండగట్టడంలో, రెండు పార్టీలను ఒకటే అని విమర్శించడంలో బీజేపీ వైఫల్యం చెందింది. దాన్ని బీఆర్ఎస్ అందిపుచ్చుకుంటుంది. ఆ యొక్క నేపథ్యంలోనే బీజేపీ ఘాటుగా విమర్శించట్లేదు, రేవంత్ రెడ్డిని కాపాడాలనే ప్రయత్నము కొంతమంది బీజేపీ నేతలు చేస్తున్నారనేది కూడా బీఆర్ఎస్ విమర్శలు చేస్తుంది. ఆ విమర్శలను కూడా తిప్పికొట్టడంలో విఫలమవుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక కార్యకర్తలు, క్యాడరు బీజేపీ అధికారంలోకి వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా కానీ ప్రతిసారి నిరాశ మిగులుస్తున్నారు. ఇదంతటికి కారణము నాయకుల లోపము, నాయకత్వ లోపము, ఆ నాయకుల మధ్య ఐక్యత లేకపోవడము, ఎవరికి వారే యమునా తీరైపోవడము, ఇష్యూ బేస్డ్ మీద ఎట్లా కొట్లాడాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేది కూడా ఒక పకడ్బందీ ప్లాన్ ప్లాన్ లేకపోవడము, ఇవన్నీ వైఫల్యాలు తో ఇదంతా కూడా బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో సతమతం అవుతుంది అనేది కూడా జాతీయ నాయకత్వం గ్రహించినట్టు తెలుస్తుంది.
Yes yeah yes right
ఈ లోటుపాట్లను లోట్ల లోటుపాట్లను ఎప్పటికప్పుడు సవరించుకోవాలి. అగ్రనాయకులు, పెద్ద నాయకులు, జాతీయ స్థాయిలో ఉన్న Telangana నాయకులు అందరూ ఏకతాటిపై వచ్చి తెలంగాణలో బీజేపీని బలోపేతం చేయాలని జాతీయ నాయకత్వం కోరుకుంటుంది.
right Rajireddy right Rajireddy thanks for your updates. So let's move on to another topic.